ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొలెస్ట్రాల్ సంబంధమైన సమస్యలతో గుండె జబ్బులు ఎక్కువగా వచ్చి చాలామంది మరి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రపంచంలో ఎక్కువ మంది చనిపోవటానికి మొట్టమొదటి జబ్బు గుండె జబ్బులే. దానికి ఎక్కువగా నష్టం కలిగించేది కొలెస్ట్రాలే. ట్రైగ్లిజరైడ్స్ అంటే బ్లడ్లో కొవ్వు, లో డెన్సిటీ లిపోప్రోటీన్స్ అంటే LDL cholesterol, ఇట్లాంటివి ఎక్కువ హాని కలిగిస్తూ ఉన్నాయి. అలాంటి కొలెస్ట్రాల్ మనలో పెరగటానికి కొలెస్ట్రాల్ లేని ఆహారాలు కూడా అందరికి అనుమానం లేనివి కొలెస్ట్రాల్ని కలిగించడానికి ఎక్కువ కారణమవుతున్నాయి. అంటే మీకు ఎవరికి ఇందులో కొలెస్ట్రాల్ ఉంటుంది అనిపించదు అసలు, కానీ అవన్నీ ఎక్కువ కొలెస్ట్రాల్ పెరిగి మీ లోపల గుండె జబ్బులు రావడానికి కారణాలు అవుతున్నాయి. అలాంటి అనుమానం లేని ప్రాణహాని కలిగించే ఆహారాలు ఏవో తెలుసా? శాకాహారాలు ముఖ్యంగా. అసలు యథార్థం ఏమిటంటే కొలెస్ట్రాల్ ఏ ఆహారాల్లో ఉంటుంది అంటే మొండి గుర్తు ఒకటి మీరు పెట్టుకోవచ్చు. జంతు సంబంధమైన ఆహారాల్లో మాత్రమే. కొలెస్ట్రాల్ లేని ఆహారాలు అంటే మొండి గుర్తు ఏం పెట్టుకోవాలి? వృక్ష సంబంధమైన ఆహారాలన్నీ. అంటే వృక్షం నుంచి ఏదైనా వచ్చింది అంటే కొలెస్ట్రాల్ జీరో ఉంటుంది. జంతువు నుంచి ఏదొచ్చినా కొలెస్ట్రాల్ తక్కువ ఎక్కువ ఉంటుంది. ఇది మొండి గుర్తు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేవి మీరందరూ కొలెస్ట్రాల్ లేదనుకునే వృక్ష సంబంధమైన ఆహారాల్లో కూడా మీకు కొలెస్ట్రాల్ పెరిగి ట్రైగ్లిజరైడ్స్ పెరిగి గుండె జబ్బులు రావడానికి కారణమయ్యే వృక్ష సంబంధమైన ఆహారాలు, అనుమానం లేకుండా హాని కలిగించే ఆహారాలు లిస్ట్ ఒక్కసారి చెప్తాను. తెల్లటి బియ్యము జీరో కొలెస్ట్రాల్, తెల్లటి ఉప్పుడు రవ్వ జీరో కొలెస్ట్రాల్, మైదా పిండి zero cholesterol, corn flour zero cholesterol, Bombay రవ్వ జీరో కొలెస్ట్రాల్, తెల్లటి బియ్యం పిండి zero cholesterol, white sugar zero cholesterol. వీటిలో ఒక్క మిల్లీగ్రామ్ కూడా కొలెస్ట్రాల్ ఉండదు. ఈ వైట్ ప్రోడక్ట్స్ అన్నీ మీకు అసలు ఆయిల్ కాదు కదా, ఈ వైట్ ప్రోడక్ట్స్ మీద మీకు అనుమానం ఉండట్లా. మన ఇంట్లో ఏదైనా వస్తువు పోయిందనుకోండి, బంగారు ఆభరణం ఏమైనా పోయిందనుకోండి, ముందు మన ఇంట్లో పనిచేసే వాళ్ళ పనమ్మాయిల మీద, మన ఇంటికి ఏదన్నా కాపలా ఉండే వాళ్ళ మీద, మన ఇంటికి తరచూ వచ్చే పిల్లల మీద, ఇంటికి ఎవరన్నా తరచూ వచ్చే వ్యక్తుల మీద అనుమానం వస్తుంది. కానీ మీ ఇంట్లో ఉండే పిల్లల మీద, మీ భర్త మీద మీకు అనుమానం రాదు. అంటే మన ఇంట్లో ఉన్న వ్యక్తే దొంగతనం చేశాడు అనుకోండి, అంటే మనకు అనుమానం రాకుండా దొంగతనం ఈజీగా జరిగిపోతుంది. అలా నమ్మించి మోసం చేయటం అంటారే. ఈ వైట్ ప్రోడక్ట్స్ అన్నీ మనిషి జీవితాన్ని నిలువునా నాశనం చేయటానికి ప్రధాన కారణాలు. అందుకని వైట్ పాయిజన్స్ అంటారు. ఇవన్నీ యథార్థంగా జీరో కొలెస్ట్రాలే, కానీ ఇవన్నీ స్పీడ్గా కొలెస్ట్రాల్ తయారయ్యేటట్టు మీకు సపోర్ట్ చేస్తాయి. అసలు ఎక్కువ మందికి గుండె జబ్బులు రావటానికి, ట్రైగ్లిజరైడ్స్ కొలెస్ట్రాల్ బాగా పెరిగిపోవటానికి, ప్రాణహాని ఏజ్ రాకుండా రావటానికి ఇదే కారణం. భారత పరిశోధనా సంస్థ వారు ICMR 2024లో ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారండి. 5 నుంచి 9 సంవత్సరాల వయసులోపు పిల్లలకి 34% పిల్లలకి ట్రైగ్లిజరైడ్స్ అంటే రక్తంలో కొవ్వు ఎక్కువైపోయింది. ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉంటే గుండె జబ్బులు వచ్చే రిస్క్ పెరగటం ఆ ఏజ్ పిల్లలకే పెరిగిపోతున్నది. అంటే వైట్ ప్రొడక్ట్స్ వల్ల రక్తంలో ట్రైగ్లిజరైడ్స్ స్పీడ్గా పెరిగిపోతాయి.
ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఎందుకు ఇట్లా పెరుగుతుంది? అందుకని అనుమానం లేని ఇలాంటి ఆహారాలు ప్రాణహాని ఎట్లా కలిగిస్తున్నాయి కాస్త ఆలోచించాలని ఈ విషయాన్ని ఈరోజు మీకు అందించబోతున్నాను. ఇప్పుడు చెప్పిన వైట్ ప్రొడక్ట్స్ అన్నీ హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాలు. మిల్లెట్స్ పాలిష్ పట్టకుండా కొర్రలు, రాగులు ఇట్లాంటి ఊదలు అట్లాంటివి తీసుకుంటే గ్లైసిమిక్ ఇండెక్స్ అనేవి 40 నుంచి 55 లోపు ఉంటాయి. ముడి బియ్యం కూడా 55, 60 అట్లా ఉంటుంది. కానీ పాలిష్ పట్టేసరికి పై లేయర్లో ఉండే పీచు పదార్థాలు, ప్రోటీన్, కొవ్వులు, బి కాంప్లెక్స్ ఇట్లాంటివన్నీ తౌడులోకి వెళ్ళిపోయి లోపల ఉండే తెల్లటి బియ్యము, తెల్లటి రవ్వలు ఇవన్నీ ఒట్టి పిండి పదార్థాలు మాత్రమే ఉంటాయి. అందుకని స్పీడ్గా అరిగిపోతాయి, స్పీడ్గా రక్తం లోపలికి వెళ్ళిపోతాయి. ఇట్లా స్పీడ్గా డైజెషన్ అయ్యి స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళే వాటన్నిటిని హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాలు అంటారు. 70 దాటి కనుక ఏదన్నా ఉంది అంటే అది హై గ్లైసిమిక్ ఇండెక్స్, అంత ప్రమాదం కొలెస్ట్రాల్ పెరగటానికి, షుగర్ పెరగటానికి, ఒబిసిటీ రావటానికి. white rice 70 నుంచి 75 మధ్యలో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది, కానీ స్పీడ్గా వెళ్ళిపోతాయి. నెక్స్ట్ తెల్లటి బియ్య పిండి 95 గ్లైసిమిక్ ఇండెక్స్, అంటే ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందో చూడండి షుగర్ పెరగటానికి. ఉప్పుడు రవ్వ 85 గ్లైసిమిక్ ఇండెక్స్, మైదా పిండి 95 glycemic index, cornflour 95 glycemic index, పంచదార 100% జమ్మని వెళ్ళిపోతుంది. ఇవన్నీ హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాలు. ఇవన్నీ స్పీడ్గా జీర్ణమై స్పీడ్గా ప్రేగుల్లో చక్కెరగా మారిపోతాయండి. స్పీడ్గా ఇందులో పీచు పదార్థాల, ప్రోటీన్, స్పీడ్ బ్రేకర్ లాంటివి ఏమీ లేవు కదా, కాబట్టి స్పీడ్గా బ్లడ్లోకి దూకేస్తాయి. లాకుల దగ్గర, డ్యాముల దగ్గర గేట్లు ఎత్తితే నీళ్లు దూకినట్టు చక్కెర అంతా ఒక్కసారి గ్లూకోజ్ రక్తం లోపలికి దూకేస్తుంది. ఇంత చక్కెర ఒకేసారి రక్తం లోపలికి వెళ్ళేసరికి, మరి మీకు షుగర్ వ్యాధి లేదు కానీ ఇట్లాంటివి తినేసరికి ఇవన్నీ లోపలికి ఒక్కసారి వెళ్ళేసరికి ఆరోగ్యవంతమైన శరీరం ఏం చేస్తుంది? ఇంత చక్కెర రక్తం లోపలికి ఒకసారి వస్తే షుగర్ పెరుగుతుంది కదా, పెరగకుండా నియంత్రించడం కోసం ఈ రక్తంలో ఉన్న చక్కెర స్థాయిలన్నీ లివర్లోకి వెళ్ళిన వెంటనే లివర్ ఏం చేస్తుంది? రెగ్యులేట్ చేయాలి ఈ చక్కెరని, మీకు పెరగకుండా కంట్రోల్ చేయాలి కదా. ఎక్కువ ఉన్న చక్కెర అంతటిని కొలెస్ట్రాల్ గాను, ట్రైగ్లిజరైడ్స్ గాను ఇట్లా మార్చేస్తుంది అనమాట. ఈ వైట్ ప్రోడక్ట్స్ అన్నీ స్పీడ్గా వెళ్ళటం వల్ల అంత ఒక్కసారి రక్తం లోపలికి దూకేస్తే హెల్దీగా ఉన్న పర్సన్కి నియంత్రించడం కోసం కొవ్వుగాను కొలెస్ట్రాల్ గాను కన్వర్ట్ చేస్తే చకచక రక్తంలో చక్కెర స్థాయిలు నార్మల్ అవుతాయి. మీకు ఇక్కడ రక్తంలో చక్కెర నార్మల్గానే ఉంటుంది, కానీ ఇవన్నీ ఎటు మారాయి ఈ పిండి పదార్థాలు, ఈ చక్కెరలన్నీ అంటే వెంటనే కొలెస్ట్రాల్ గాను ట్రైగ్లిజరైడ్స్ గాను కన్వర్ట్ అయిపోతాయి. అందుకని కొలెస్ట్రాల్ లేని ఆహారాలు కొలెస్ట్రాల్ పెంచడానికి కారణమయ్యేవి వైట్ పాయిజన్స్. కాబట్టి ఇంట్లో దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడు అంటారు కదా, మనకు అనుమానం లేకుండా గుండె జబ్బులు రావడానికి కారణమయ్యే కొలెస్ట్రాల్ లేని ఆహారాలు ఈ వైట్ ప్రొడక్ట్స్. కాబట్టి ఇక్కడి నుంచైనా ఆలోచన పెట్టండి.
వైట్ పాయిజన్స్ అని ఎందుకు అన్నారో, నిదానంగా చంపే ఆహారాలు వెంటనే చంపితే పాయిజన్ అంటారు, నిదానంగా చంపేవన్నీ వైట్ పాయిజన్స్. 15-20 ఏళ్ల వయసులోపు పిల్లలు గుండె జబ్బులతో తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా చనిపోతున్నారు ఈ మధ్య. కారణం ఇలాంటి వైట్ ప్రొడక్ట్స్ బాగా తినబట్టి, పేరెంట్స్ అవగాహన లేకుండా ఇలాంటి వాటిని బాగా పెట్టడం, కొని పెట్టడం, ఇవన్నీ కారణాలు. కూలి పని చేసుకునే వారికి కూడా గుండె జబ్బులు ఎందుకు ఎక్కువ వస్తున్నాయి? ఈ వైట్ రైస్ బాగా తింటున్నారు 3 పూట్ల, white idli, white dosa, white upma ఇలాంటి ఎక్కువగా వాడేస్తున్నారు. నూనె నెయ్యి కంటే డేంజరస్ ఈ వైట్ ప్రోడక్ట్. అందుకని నెయ్యి నూనెలు మానేసేసి గుండె జబ్బులు వస్తాయి, కొలెస్ట్రాల్ వస్తుందని ఇలాంటి వాటిని అనుమానం లేకుండా తినేయటం వల్ల చాలామంది ప్రమాదాలకు గురవుతున్నారు. కాబట్టి మీరందరూ ఆలోచించండి. గుండె జబ్బులు రాకుండా, చెడ్డ కొలెస్ట్రాల్ పెరగకుండా రక్షించుకోవాలనుకునే వారికి ఇది నా విన్నపంగా స్వీకరించి ఇలాంటి ఆహార విషయాల్లో మీరందరూ మార్పు చేసుకుంటారని మనసారా కోరుకుంటూ నమస్కారం.